హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మేమైతే గుంటూరుకు వచ్చాం వలసకి. చూడండి ఫ్రెండ్స్, గుంటూరులో వచ్చేసి పల్లెటూరులో ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పని వచ్చేసి చాలా ఎండలో ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మిరపకాయలు తెంపుతున్నాం. guntur valusaలో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మిరపకాయలు ఎలా తెంపుతాం చూడండి. ఇవి వచ్చేసి తేజకాయ, సన్నగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే బీభత్సంగా కొడుతున్నది. ఈ ఎండల్లో అలాగే తింటున్నాం. పేదవాళ్ళ కష్టాలు ఇలాగా ఉంటాయి. ఎందుకంటే ఈ సంవత్సరం వచ్చేసి వర్షం లేక చాలా అందరూ వలస అయిపోయి వెళ్ళిపోయినారు. చూడండి ఫ్రెండ్స్, మేము వచ్చేసి ఒక 25 మంది ఉన్నాం. ఈ ఎండ అయితే బాగానే కొడుతుండదు, బీభత్సంగా వేస్తుండదు ఎండ. ఈ ఎండల్లో పని అంటే చూడండి ఫ్రెండ్స్, గడ్డి ఎక్కువ ఉంది. చిన్న కాయ తేజకాయ వచ్చేసి. వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ వస్తుంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. బాయ్ బాయ్ అందరికీ.